రాష్ట్రంలో కొత్తగా 18 డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. మంత్రి వింజమూరు పర్యటనలో భాగంగా కావలిలో రాత్రి ఆగిన మంత్రి ఉదయాన్నే వింజమూరు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కొత్తగా నెల్లూరు జిల్లాలో రెండు డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, కందుకూరి వెంకట సత్యనారాయణ, భరత్ కుమార్, సివిసి సత్యం, కుట్టుబోయిన బ్రహ్మానందం, మందా కిరణ్ కుమార్, జిల్లా కావలి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు. అంతకుముందు మంత్రి సత్యకుమార్ బీజేపీ నేతలతో కలిసి బీపీ సెంటర్లో కొద్దిసేపు ఆగి టీ తాగి సందడి చేయడం జరిగింది.
సార్, కొద్దిగా side please. Okay sir. Sir, మీరంతా రండి. మీరు కొద్దిగా ఇటు వచ్చేసి ఫోటో సార్ వెనక్కి.
ఈ సభ చాలా బాగా జరిగింది. ప్రధానమంత్రి కూడా అమరావతి రాజధాని నిర్మాణం కోసం భుజం కాస్తా అని చెప్పారు. దాని తర్వాత జిల్లాలో కూడా ఈ వైద్య వ్యవస్థను, ఆరోగ్య వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా అత్యంత వెనుకబడిన ప్రాంతమైన ఉదయగిరికి, వింజమూరికి ఒక డయాలసిస్ సెంటర్, పొదలకూరికి ఒక డయాలసిస్ సెంటర్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో వెంకటగిరికి కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇస్తాం.
అంతేగాని కావాలి.
వింటారా? రాష్ట్రంలో ఇప్పటిదాకా 42 మాత్రమే ఉన్నాయి. మేము 18 ఇచ్చాం, 18 కొత్తగా ఇచ్చాం.